రష్యా అధ్యక్షుడు Vladimir Putin ఇటీవల భారత ప్రధాని Narendra Modi తో తన బలమైన స్నేహం గురించి చెప్పాడు. ఆయన Modi ని ప్రపంచ నాయకులలో ఒకరైన తన అత్యంత స్నేహితుడిగా పేర్కొన్నారు. ఏ నాయకుడితో టీ పంచుకోవాలనుకుంటున్నారని అడిగినప్పుడు Putin పలువురు ప్రముఖ నాయకుల పేర్లు చెప్పాడు. వాళ్లు మాజీ జర్మన్ ఛాన్సలర్ హెల్మట్ కోహల్, మాజీ ఫ్రాన్స్ అధ్యక్షుడు జాక్స్ షిరాక్, మాజీ ఇటలీ ప్రధాని సిల్వియో బర్లుస్కోనీ, అలాగే Modi మరియు చైనాకు చెందిన అధ్యక్షుడు Xi Jinping. Putin BRICS group గురించి కూడా చెప్పాడు. ఈ గ్రూపు పశ్చిమ దేశాలకు వ్యతిరేకంగా ఉండకపోవడం మరియు 10 దేశాల ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేయడంపై భారత విదేశాంగ మంత్రి S. Jaishankar చేసిన వ్యాఖ్యలను ఆయన అనుసరించారు. బ్రిక్స్ గ్రూపులో Brazil, Russia, India, China, South Africa దేశాలు ఉన్నాయని చెప్పాడు. ఈ ఏడాది Modi రెండుసార్లు రష్యాకు వెళ్లి భారత్ యొక్క ప్రాముఖ్యతను, శాంతి మరియు విదేశీ విధానాలపై మద్దతు తెలిపాడు. Putin త్వరలో భారతదేశాన్ని విజిట్ చేస్తారు మరియు వారు ప్రతి ఏడాది కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇది వారి స్నేహాన్ని మరింత శక్తివంతం చేస్తుంది.